Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. ఈ వీడియోలో మనం no sooner ఈ స్ట్రక్చర్తో సెంటెన్సెస్ ఎలా రాయాలో నేర్చుకుందాం. ఈ వీడియో ఒక సబ్స్క్రైబర్ రిక్వెస్ట్ మేరకు ఈ స్ట్రక్చర్తో సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయడం జరిగింది. So what does no sooner mean? No sooner అనే ఫ్రేజ్కి అర్థం ఒక పని అయిపోయిన వెంటనే ఇంకో పని జరిగిపోతుందని. It is used to indicate that one action happens immediately after another. It's a way to show that two events are closely related in time, with one event happening just after the other. ఒక ఈవెంట్ అయిందనగానే ఇంకో ఈవెంట్ స్టార్ట్ అయిపోతుంది. నేను ఎలా హౌస్ నుంచి బయటికి వెళ్ళాను, వర్షం పడడం స్టార్ట్ అయింది. నేను ఎలా స్టేషన్లోకి వెళ్ళాను, ట్రైన్ రావడం స్టార్ట్ అయింది. నేను ఎలాగ సినిమా థియేటర్లో కూర్చున్నాను, సినిమా బిగిన్ అవ్వడం ప్రారంభమైంది. ఈ విధంగా ఈ no sooner అనేటువంటిది రెండు ఒకే సమయంలో కొద్దిపాటి గ్యాప్తో వెంట వెంటనే జరిగేటువంటి రెండు యాక్షన్స్ని ఇండికేట్ చేయడానికి మనం ఉపయోగిస్తాం. గ్రామటికల్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ no sooner స్ట్రక్చర్తో మనం సెంటెన్సెస్ రాయడానికి structure begins with no sooner, తర్వాత ఆక్సిలరీ వెర్బ్ వస్తుంది, తర్వాత సబ్జెక్ట్ వస్తుంది, తర్వాత మెయిన్ వర్బ్ వస్తుంది, మెయిన్ వర్బ్ వెంటనే దాన్ వస్తుంది, అగైన్ సబ్జెక్ట్ వస్తుంది, మళ్ళీ వర్బ్ వస్తుంది. ఇది కాస్త ఈ స్ట్రక్చర్ అంతా చూస్తే మనకి కాస్త కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు. సెంటెన్స్ ఎగ్జాంపుల్స్ చూడడం వల్ల ఈజీగా మనకి అర్థమైపోతుంది. ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. No sooner had I reached the station than the train arrived. నేను స్టేషన్లోకి అడుగుపెట్టాను, అడుగుపెట్టిన వెంటనే ట్రైన్ వచ్చేసింది. రెండు సమకాలంలో జరిగాయి, వెంట వెంటనే జరిగాయి. ఆ విధంగా నేను ట్రైన్ ఎక్కగలిగాను. ఇప్పుడు ఈ స్ట్రక్చర్ని మనం ఒకసారి అనలైజ్ చేసుకుందాం. It begins with the phrase no sooner తో బిగిన్ అవుతుంది. వెను వెంటనే ఆక్సిలరీ వర్బ్ అంటే హెల్పింగ్ వర్బ్ had వాడాం. తర్వాత మనకి సబ్జెక్ట్ ఉంది, తర్వాత మెయిన్ వర్బ్ రీచ్డ్ అనేటువంటిది మనం వాడాం. ఇది ఆక్సిలరీ వర్బ్, ఇది మెయిన్ వర్బ్. ఈ మెయిన్ వర్బ్ సంబంధించి కనెక్టర్ మనం ఏదో వాడిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఐటెం స్టేషనా లేకపోతే ఏంటి అది మనకి ఆ సెంటెన్స్ సందర్భం బట్టి వాడిన తర్వాత ఇమీడియట్గా ధ్యాన్ అనేటువంటిది వస్తుంది. THAN ధ్యాన్ వాడాలి, THEN then మనం వాడకూడదు, అది గుర్తుపెట్టుకోండి. no sooner వచ్చిందంటే ఆ సెంటెన్స్లో కంపల్సరీగా ధ్యాన్ అనేది రావాల్సిందే. అదే వచ్చిన వెంటనే మనకి మళ్ళీ సబ్జెక్ట్ వస్తుంది, సబ్జెక్ట్ తర్వాత మళ్ళీ వర్బ్ వస్తుంది. ఈ విధంగా ఈ స్ట్రక్చర్ పూర్తవుతుంది. ఇదంతా కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు, కానీ మీరు 4 సెంటెన్సెస్ రాస్తే మీకు స్ట్రక్చర్ ఈజీగా ప్రాక్టీస్ అయిపోతుంది. ఈ వీడియోలో మనం చాలా సెంటెన్సెస్ చూద్దాం. ఆ విధంగా కంప్లీట్ కమాండ్ అనేటువంటిది మీకు వచ్చేస్తుంది.
No sooner did she finish her homework than her friend called. ఈమె ఇలా హోంవర్క్ చేసిందో లేదో ఫ్రెండ్ కాల్ చేయడం ప్రారంభించింది. No sooner will we leave than the event will begin. No sooner will we leave than the event will begin. మేము ఎలా బయలుదేరుతాం, లగేజ్ తీసుకుని వెళ్తాం, ఇంకా ఈవెంట్ ప్రారంభమైపోతుంది. ఇది స్ట్రక్చర్ అండి. మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూసాం, 3 ఎగ్జాంపుల్స్ చూసాం, ఎలా రాయాలో నేర్చుకున్నాం. మిస్టేక్స్ ఏం చేయకూడదో చూద్దాం. ఈ THEN then అంటే అప్పుడు అని, దాన్ అనేటువంటిది ఒక కంపేర్ చేసిన తర్వాత మనం వాడతాం. కాబట్టి ఎప్పుడు కూడా మనము ఈ దాన్ ప్లేస్లో then అనేటువంటిది వాడకూడదు. No sooner had he arrived than he was greeted. ఈ then అంటే అప్పుడు అనేటువంటి సందర్భం కదా, వాడు వచ్చాడు అప్పుడు నేను గ్రీట్ చేశాను, అలా ఎప్పుడు పొరపడొద్దండి. మనం THAN than మాత్రమే వాడాలి. Correct sentence, no sooner had he arrived than he was greeted. ఇప్పుడు ఒక ప్రాక్టీస్ సెంటెన్స్ ఇస్తున్నాను, దీన్ని మీరు కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి. No sooner dash we sit down the show started. Take your time and try to think and complete. Let's see the answer. No sooner had we sat down than the show started. మీరు ఈ శాట్ బదులు వేరే వర్బ్ వాడి కూడా ఈ సెంటెన్స్ రాయొచ్చు. ఇప్పుడు 10 examples చూద్దాం. ఈ 10 examples ప్రాక్టీస్ చేసిన తర్వాత, నేర్చుకున్న తర్వాత మనకి ఈ స్ట్రక్చర్ మీద కంప్లీట్ అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది. No sooner had they finished their lunch than the meeting started. No sooner had they finished their lunch than the meeting started. ఇలా లంచ్ పూర్తి చేశారో లేదో మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. No sooner had she graduated than she received a job offer. అబ్బా లక్కీ గర్ల్, ఇలా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిందో లేదో వెంటనే జాబ్ ఆఫర్ వచ్చేసింది. No sooner will we arrive at the hotel than the tour will begin. ఇలా మేము హోటల్ దగ్గరికి వస్తామో లేదో టూర్ బిగిన్ అయిపోతుంది. No sooner had the movie ended than the audience started to applaud. No sooner had the movie ended than the audience started to applaud. ఇలా మూవీ ఎండింగ్ అయిందో లేదో ఆడియన్స్ అంతా చప్పట్లు కొట్టడం ప్రారంభించారు. No sooner did I step outside than it began to rain. ఇలా బయట అడుగుపెట్టానో లేదో వర్షం పడడం ప్రారంభించింది. No sooner did I start the presentation than the projector malfunction. అందరూ గెస్ట్స్ అందరూ వచ్చారు, క్లాస్ స్టార్ట్ చేశాను, అంతే ప్రొజెక్టర్ పాడైపోయింది. No sooner had he applied for the scholarship than he was invited for an interview. ఇలా స్కాలర్షిప్కి అప్లై చేసాడో లేదో ఇంటర్వ్యూ కాల్ వచ్చింది, ఇంటర్వ్యూ ఇచ్చాడు.
No sooner had the fireworks started than the crowd erupted in cheers. ఇలా ఫైర్ వర్క్స్ స్టార్ట్ అయ్యలేదో జనాలంతా సందడి చేయడం ప్రారంభించారు. No sooner did she open the door than her dog jumped into her arms. No sooner did she open the door than her dog jumped into her arms. ఇలా తలుపు ఆమె తెరిచిందో లేదో వాళ్ళ కుక్క ఆమె మీదకి దూకిందనమాట. No sooner will they announce the winners than the celebration will kick off. ఈ అవార్డు ఫంక్షన్లో ఆ విన్నర్స్ని వాళ్ళు అనౌన్స్ చేయడం తరువాయి సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోతాయి. ఈ విధంగా మనము 10 సెంటెన్సెస్ని నేర్చుకోవడం జరిగిందండి. వీలంత మట్టుగా మీరు కామెంట్ బాక్స్లో మీ ఓన్ సెంటెన్సెస్ని రాయండి. తప్పులు వచ్చినా ఏం కంగారు పడకండి, సిగ్గుపడకండి. అందరం తప్పులు చేసి మాత్రం నేర్చుకుంటాం. ఆ విధంగా మనం సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేయడం వల్ల బ్రహ్మాండమైనటువంటి written English and spoken English వచ్చేస్తుంది. Thank you friends for your support and encouragement. Please subscribe to Aangla Samhita YouTube channel and keep learning English.